శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అయోధ్యలోని రామ మందిరానికి భారీ విరాళాలు అందాయి. కేవలము మొదటి మూడు రోజులలోనే రామభక్తులు ఎంతటి విరాళాలు ఇచ్చారో తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. అయోధ్యలోని రామ మందిరంలో రామ ప్రతిష్ఠ చేశారు. లక్షలాది మంది భక్తులు రామ్లల్లా దర్శనం కోసం వచ్చారు. ఒక అంచనా ప్రకారము అయోధ్యలోని రామాలయంలో మొదటి రోజే సుమారు ఐదు లక్షల మంది భక్తులు దర్శనం కోసం వచ్చారు. రామ్లల్లాకు పూజలు చేశారు అని తెలుస్తుంది. అయోధ్యలోని రామ మందిరానికి ప్రాణప్రతిష్ఠ అనంతరము ఎన్ని కానుకలు, ఎంత విరాళాలు వచ్చాయో తెలుసా? అయోధ్యలోని భవ్యమైన బ్రహ్మాండమైన రామ మందిరంలో తొలి రెండు మూడు రోజులలోనే ఇంతటి విరాళాలు రావడంతో ప్రజలతో పాటు అధికార యంత్రాంగం కూడా ఆశ్చర్యపోతూ ఉంది. ఈ కానుకలు కానీ బహుమతులు అనేవి వేలల్లోనో లక్షల్లోనో కాదు, కోట్లలో వచ్చాయి. ఇంతకీ ఆ కానుకలు ఎంత వచ్చాయో తెలుసా? ముఖ్యంగా అంత పెద్ద విరాళాలను అసలు ఎవరు ఇచ్చారు? ఇటువంటి అన్ని వివరాలను కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం అయోధ్యలో రామ జన్మభూమిలో నిర్మించిన రామ మందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమము అంగరంగ వైభవంగా విజయవంతంగా ఆనంద సంబరాల మధ్య ముగిసింది. అయితే ఈ కార్యక్రమంలో సుమారుగా ఏడు వందల మంది ప్రముఖులు పాల్గొన్నారు. అయితే జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠా కార్యక్రమంలో భక్తులు ఎవరినీ కూడా అయోధ్య వద్దకు రావద్దు అని, తమ నివాసం నుంచే ఈ పండుగను జరుపుకోవాలి అని నరేంద్ర మోదీ కూడా ప్రజలకు ఆదేశాన్ని ఇచ్చారు. జనవరి ఇరవై రెండు తర్వాత సామాన్యమైన భక్తులకు అయోధ్యలోని రామాలయం తలుపుల దర్శనం కోసము తెరుచుకున్నాయి. మరుసటి రోజు అంటే జనవరి ఇరవై మూడవ తేదీ అయోధ్యలో ఆలయం తలుపులు భక్తుల కోసం తెరవగానే అయోధ్య నగరంలో భక్తులు గుంపులు గుంపులుగా మందిరం దగ్గరకు వచ్చారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టీ అయిన అనిల్ మిశ్రా చెప్పిన ప్రకారము రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు అంటే మంగళవారం ఇరవై మూడవ తారీఖున సుమారుగా ఐదు లక్షలకు మందికి పైగా ప్రజలు ఆ స్వామిని దర్శించుకున్నట్లుగా చెప్పారు. అయితే జనవరి ఇరవై నాలుగవ తేదీ బుధవారము శ్రీవారిని రెండున్నర లక్షల మంది భక్తులు దర్శించుకున్నారు. స్థానిక సందర్శకులతో పాటు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల భక్తులు కూడా ఈ సామూహిక సమ్మేళనంలో పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఒకవైపు దేశంలో అయోధ్యలోని రామభక్తుల సంఖ్య పెరుగుతూ ఉండడంపై చర్చ జరుగుతూ ఉండగా, మరొకవైపు అయోధ్య రామాలయానికి తొలి మూడు రోజులలో వచ్చిన విరాళాల గురించి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రామ జన్మభూమి అయోధ్య అనేది ఇప్పుడు ఒక చిన్న నగరంలా కాకుండా ఒక పెద్ద మతపరమైన నగరంగా రూపాంతరం చెందింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించారు. అందుకే ప్రపంచంలోని రామభక్తులు అందరూ కూడా ఇప్పుడు అయోధ్య వైపే ఆకర్షణకు గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే మొదట్లో అందరూ అయోధ్యలోని కొత్త రామాలయం ప్రారంభం కాగానే రోజుకు సుమారు ఎనభై వేల నుండి లక్ష మంది భక్తులు ఆ స్వామివారిని దర్శించుకుంటారు అని ఒక అంచనాను వేశారు. అయితే ఈ ఊహ తొలి రోజే వారి ఊహకి కూడా అందనంతగా ఎదిగిపోయింది. మొదటి రోజే ఐదు లక్షల కన్నా ఎక్కువ మంది రామ్లల్లాని దర్శించుకోవడము అధికార యంత్రాంగాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. భక్తుల తాకిడి ఇలాగే కొనసాగినట్లయితే వారాంతంలో శని ఆదివారాలలో భక్తుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. వారాంతంలో కూడా భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈ కార్యక్రమం కోసము అధికార యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధులయ్యి వారి సామర్థ్యాన్ని మరింతగా మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తున జనం తరలి రావడాన్ని చూసిన అధికార యంత్రాంగం కూడా తొక్కిసలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఉండడానికి పదివేల మందికి పైగా పోలీసుల బలగాలను కూడా వినియోగించాల్సి వచ్చింది. అయితే అయోధ్యలో కొత్తగా నిర్మించిన రామ మందిరానికి కోట్లాది రూపాయల విరాళాలు కూడా వచ్చాయి. ఇప్పుడే ఒక షాకింగ్ న్యూస్ కూడా బయటకు వచ్చింది. భక్తుల కోసం రామ్లల్లా తలుపులు తెరిచిన వెంటనే మొదటి రోజే మొత్తము మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు వచ్చినట్లు న్యూస్ ఛానల్లో కూడా చూపించడం జరిగింది. ఎందుకంటే ఈ విరాళాలు అనేవి చాలా పెద్ద మొత్తంలో రామ జన్మభూమి తెలిపిన వివరాల ప్రకారము ఈ కోట్ల రూపాయల విరాళాలు ఆన్లైన్ ద్వారా కూడా వచ్చాయి అని తెలిపారు. రామ మందిరం యొక్క ధర్మకర్త అనిల్ మిశ్రా మాట్లాడుతూ ఇంకా ఏమని చెప్పారు అంటే, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో కానీ దేశానికి ప్రపంచానికి చెందిన రామభక్తులు ఆఫ్లైన్లోనే కాదు ఆన్లైన్లో కూడా స్వామికి విరాళాలను సమర్పించారు అని. అయోధ్య రామాలయానికి బుధవారము ఎంత కానుకలు వచ్చాయో మరుసటి రోజు అంటే గురువారం లెక్కించగా లెక్కించిన తరువాత తెలుస్తుంది అని అనిల్ మిశ్రా మీడియాకి ఇచ్చిన సమాచారంలో పేర్కొన్నారు. అయితే చాలామంది రామభక్తులు తమ విశ్వాసము మరియు సామర్థ్యాన్ని బట్టి విరాళాలను ఇచ్చారు. మొదటి రెండు రోజులు విరాళాల మొత్తము మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలకు చేరింది. సామాన్యమైన భక్తులు రామ్లల్లాకు ఎంత విరాళాలు ఇచ్చారో మనము తెలుసుకుందాము. ఎందుకంటే గౌతమ్ అదానీ, అంబానీ లేదా టాటా బిర్లా వంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్త గ్రూపులు ఎంత పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చారు అంటే సహజం అనుకోవచ్చు. కానీ మీకు తెలుసా ఇప్పుడు విరాళాలు అనేవి ఎవరు ఇచ్చారు? సూరత్కి చెందిన ఒక వజ్రాల వ్యాపారి దిలీప్ కుమార్ రామ మందిరం కోసము అతిపెద్ద విరాళాన్ని ఇచ్చారు. ఆయన ఒకటి కాదు, రెండు కాదు, నూట ఒక్క కిలోల బంగారాన్ని అయోధ్యలోని రామ మందిరానికి విరాళంగా ఇచ్చారు. అయితే మీడియాకు అందిన సమాచారం ప్రకారము దిలీప్ కుమార్ సూరత్లోని అతిపెద్ద డైమండ్ పబ్లిషింగ్ కంపెనీకి యజమాని. ఇక ఆయన కుటుంబం కూడా చాలా కాలంగా వజ్రాల వ్యాపారంలో ఎంతో పేరుగాంచారు. అయితే ఆయన ఇచ్చిన ఈ బంగారాన్ని గర్భగుడి తలుపులు మరియు త్రిశూలము మరియు ఇతర స్తంభాలకు మెరుగు పెట్టడానికి, పూత వేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతము పది గ్రాముల బంగారం ధర సుమారుగా అరవై ఎనిమిది వేలు ఉంది. ఇక నూట ఒక్క కిలోల బంగారం విలువ ఎంత ఉందో ఒక్కసారి మీరే అంచనా వేయండి. అవును, ఈ లెక్క ఇప్పుడు సుమారుగా అరవై ఎనిమిది కోట్లు. ఈ విధంగా సూరత్కి చెందిన దిలీప్ కుమార్ కుటుంబము అయోధ్య రామాలయానికి అతిపెద్ద విరాళాన్ని ఇచ్చింది. ఇక ఆయన తరువాత ఈ విరాళాలలో రెండో స్థానంలో నిలిచింది హిందూ ఆధ్యాత్మిక నాయకుడు, రామాయణ కథకుడు అయిన మురారి బాపు. ఈయన రెండో స్థానంలో ఉన్నారు. ఎందుకంటే ఈయన మొత్తము కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలను విరాళాల రూపంలో సేకరించి మందిరానికి ఇచ్చారు. అయితే ఇందులో పదకొండు కోట్ల రూపాయలు యూకే నుంచి, మూడు కోట్ల రూపాయలు యుఎస్ మరియు కెనడా మరియు ఇంకా ఇతర దేశాల నుండి నాలుగు కోట్ల రూపాయలు సేకరించినట్లుగా చెప్పారు. గుజరాత్కి చెందిన ఒక వజ్రాల వ్యాపారి అయిన రామ మందిరం కోసము పదకొండు కోట్ల రూపాయలు విరాళాలుగా ఇచ్చారు. వీరే కాదు, పాట్నాలోని మహావీర్ మందిరం నుండి కూడా అయోధ్య రామాలయానికి గణనీయమైన విరాళాలు వచ్చాయి. మహావీర్ మందిరము రామ మందిరం నిర్మాణానికి సుమారు పది కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చింది. అయితే రామ మందిర నిర్మాణంలో బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి మన సౌత్ సూపర్ సూపర్ స్టార్లకు కూడా విరాళాలు ఇవ్వడంలో వెనకంజన వేయలేదు. ఇప్పుడే అందిన సమాచారం ప్రకారము మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయోధ్యలోని రామ మందిర నిర్మాణం కోసము ముప్పై లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా మహాభారతంలో భీష్మ పితామహుడు శక్తిమాన్ పాత్రను పోషించిన ప్రముఖ ప్రముఖ నటుడు ముఖేష్ ఖన్నా కూడా రామ మందిరం కోసము లక్షా నూట పదకొండు రూపాయలు విరాళంగా మందిరానికి ఇచ్చారు. హేమమాలిని, గురుత్ చౌదరి, మనోజ్ జోషి కూడా వారు ఇచ్చిన విరాళాలు ఎంత మొత్తంలో చెప్పకుండానే భారీగానే విరాళాలను ఇచ్చారు. అయోధ్యలో నిర్మించిన ఈ భవ్యమైన రామాలయం అతి త్వరలోనే మన దేశాన్ని ఏ విధంగా మార్చబోతుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. రామ జన్మభూమి కొత్తగా నిర్మించిన ఈ రామాలయము అయోధ్య ఉత్తరప్రదేశ్కు మాత్రమే కాకుండా యావత్ దేశానికి కూడా ఒక గేమ్ చేంజర్ లాగా నిలుస్తుందని ప్రతి ఒక్కరూ కూడా ఒప్పుకుని తీరాలి. ఎందుకంటే అయోధ్యలోని రామాలయం తలుపులు ఎప్పుడైతే సాధారణ ప్రజలు మరియు భక్తుల కోసం తెరుచుకున్నాయో తొలి రెండు రోజులలోనే ఏడున్నర లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. జిల్లా మెజిస్ట్రేట్ నితీష్ కుమార్ ఒక ప్రకటనలో ఏమని చెప్పారు అంటే, భక్తుల నుంచి వస్తున్న విశేష స్పందన కారణంగా గరిష్ట సంఖ్యలో ఇప్పుడు భక్తులు దర్శన అవకాశం కల్పించేందుకు దర్శన సమయాన్ని కూడా పొడిగించినట్లుగా చెప్పారు. ఇంత తీవ్రమైన చలి ఉన్నప్పటికీ కూడా భక్తులు నిరంతరాయంగా దర్శనానికి వస్తూ ఉన్నారని, శుక్రవారం అధికారులు తెలిపారు. అయితే ఇప్పుడు భక్తులను రద్దీని చూస్తుంటే అయోధ్యకు ఈ విధంగానే రద్దీ కొనసాగుతూ ఉంటే ప్రతి సంవత్సరము కూడా సుమారుగా పది కోట్లకు పైగా జనము అయోధ్యకు వచ్చే అవకాశం ఉంది అని ఒక అంచనాను వేస్తూ ఉన్నారు. ఇక వీరు ఊహించినట్లుగా జరిగితే ఖచ్చితంగా అయోధ్యలోని అభివృద్ధి పనులు అనేవి మరింతగా వేగవంతం చేస్తాము అని అధికార యంత్రాంగం పేర్కొంది. వీడియో నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు శ్రీరాముని భక్తులైతే వీడియోని లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.